మహేంద్రగిరిని ఒక తొక్కు తొక్కి హనుమమృగం సముద్రం పైకి ఎగిరాడు. అతని తొక్కుడికి మహేంద్రగిరి బండలు పగిలి బీటల్లో నుండి వెండి బంగారం కాటుకా కారిందట. కళ్యాణక్క, వెళ్ళి తెచ్చుకొని హారాలు చేయించుకో. బండల్లో నుండి బంగారం ఏంట్రా ఎర్రిపప్పల్లారా? ఇప్పుడు ఎర్రికర్రిగాడో లలిత లంబడిగాడో వచ్చి మరి మీ బైబిల్లో బండలో నుంచి నీళ్లు రాలేదా అని అడుగుతారు. అది దేవుడు చేసిన కార్యంరా. కానీ ఇక్కడ జరిగింది ఒక సంఘటన. ఆంజనేయుడు బండలను తొక్కితే అందులో నుంచి బంగారం వెండి కాటుక వచ్చాయని రాశారు. ఎలా వచ్చాయని అడుగుతున్నాను. హనుమ వేగంగా సముద్రం పైన వెళ్తుంటే సముద్రంలో నుండి మైనాక పర్వతం పైకి వస్తుంది. ఇక్కడే రామాయణం ఒక అద్భుత మర్మం చెప్తుంది. పూర్వం పర్వతాలకి రెక్కలుండేవట. అవి వేగంగా ఆకాశంలోకి ఎగిరి కిందకొచ్చి వాలేవట. అందువల్ల దేవతలు, ఋషులు, ఇతర ప్రాణులు వాళ్ళ మీద పర్వతాలు పడిపోతాయేమోనని ఇంద్రుణ్ణి బతిమాలితే తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలు నరికేశాడట. అప్పుడు వాయుదేవుడు మైనాక పర్వతాన్ని సముద్రంలో దాచేసి రెక్కలు నరకకుండా కాపాడాడట. ఆంజనేయుడు వాయుదేవుని అక్రమ సంతానం కాబట్టి అతనికి మధ్యలో విశ్రాంతి ఇవ్వడానికి ఈ పర్వతం పైకి వచ్చిందట. అబ్బబ్బబ్బా, ఏం మర్మాలు! ఒరే ఎర్రి కుక్కలో, నరికేసిన పర్వతాలున్నాయి కానీ నరకబడిన రెక్కలెక్కడున్నాయిరా? అయినా పర్వతాలకి రెక్కలేంట్రా, మీకు బుర్రుందారా? కానీ ఆంజనేయ మృగానికి ఆ విషయం తెలియదు కదా. ఈ పర్వతం తనకు అడ్డు వచ్చిందనుకుని గుండెలతో ఒక్క గుద్దు గుద్దాడు. అంతే, పర్వతం పడిపోయింది. ఇంకాస్త దూరం వెళ్ళాక నాగమాత అయిన సురస అడ్డుగా నిలబడి నిన్ను తింటాను అంటుంది. అప్పుడు ఆంజనేయుడు తన ఎత్తును పెంచేసుకుంటాడు. సురస కూడా నోరు ఎత్తును పెంచేసుకుంటుంది. అలా ఆంజనేయుడు తొంభై యోజనాలు అంటే వెయ్యి యాభై కిలోమీటర్ల ఎత్తు పెంచుకుంటాడు. సురస పన్నెండు వందల కిలోమీటర్లు తన నోరు తెరుస్తుంది. వెంటనే ఆంజనేయుడు చిన్నగా అయిపోయి తన నోటిలోనికి వెళ్లి బయటకు వచ్చేసి లంక వైపు లంకిస్తాడు. అరే మాడా, తొంభై యోజనాలు ఎత్తు పెరగలవాడు లంకకి ఎగరడం ఎందుకురా? లంకలో ఏముందో వంగి చూసేయొచ్చు. ఇంకొంత దూరం వెళ్ళాక సంహీక అనే రాక్షసి హనుమను చూసి ఏదో మహాజంతువు ఎగిరి వెళ్తుంది తినేద్దాం అనుకుని సముద్రం మీద పడుతున్న హనుమ నీడను పట్టుకుని లాగుతుంటే అతని వేగం తగ్గిపోయిందట. రే ఎర్రి కుక్కల్లారా, ఒరే ముసలి ముదుగొండ, ఏంట్రా ఏంట్రా ఈ దరిద్రపు పుస్తకం, ఏంట్రా ఈ పిచ్చిరాతలు?
నీడలాగితే హనుమ ఆగిపోయాడా? అంతేలే, మానసికంగా సంభోగిస్తే హనుమ పుట్టగాలేనిది నీడలాగితే ఆగిపోవడంలో ఏముందలే. హనుమ ఆమె నోటిలోనికి దూరి గుండెల్ని చీల్చి బయటకు వచ్చేసి మళ్లీ ప్రయాణం సాగించి లంకకు చేరాడు. తన భారీ దేహాన్ని సాధారణ స్థాయికి మార్చుకున్నాడు. లంకని లంకిని అని ఒక ఆడరాక్షసి కాపలా కాస్తుంది. ఆమెకి హనుమకి పోట్లాట జరిగి లంకిని ఓడిపోయి ఒక విషయం చెప్తుంది. పూర్వం బ్రహ్మ నాకొక వరమిచ్చాడు. వానరుని చేతిలో నువ్వు ఓడిపోయినప్పుడు రాక్షసులకు కీడు మూడిందని తెలుసుకో. రే ఎర్రి కుక్కలో, ఇది వరమా శాపమారా? ఏం రామాయణంరా ఇది, ఎర్రి రామాయణం. ఈ శాకాహార జంతువు గోడదూకి లంకా నగరంలోనికి ప్రవేశించి అక్కడ మేడలు, ఇల్లు అన్నిటినీ వెతికాడు. ఆడవాళ్ల పాటలు, బంగారాలు అన్నీ చూశాడు. రకరకాల వికృతాకారం గలవారిని చూశాడు. చీకటి పడింది. ఇళ్లల్లో భర్తలతో భార్యలు కౌగిలించుకుని రమిస్తుంటే ఆంజనేయుడు చూశాడు. ఇంకా ఎందరో అందమైన స్త్రీలను చూశాడు. స్త్రీలు తాగేసి కామించి నిద్రపోవడం చూశాడు. ఇసుక తిన్నెల వంటి పిరుదుల్ని, సన్నని నడుముల్ని, వక్షోజాలపై మెరుస్తున్న ఆభరణాల్ని చూశాడు. వక్షోజాల కుచుములను పట్టుకుని నిద్రపోతున్న స్త్రీలను చూశాడు. ఒరే ఎర్రి బర్రెలు, ఏంట్రా రామాయణంలో ఈ పచ్చి బూతులు? ఈ బూతు రామాయణం పట్టుకొని మాకు నీతులు చెప్తారా మీరు? ఆ స్త్రీలను చూస్తున్న హనుమ ఇలాంటివన్నీ చూసినందుకు నా బ్రహ్మచర్యం పోయిందో ఏంటో అనుకున్నాడట. అయ్యో ఆంజనేయ, నీకెంత కష్టం వచ్చింది.
అయ్యో రామాంజనేయ, ఎంత పని చేశావు? బ్రహ్మచారిగాడి ముందు భామనేమో నిలిపావు.
ఇంకా లంకలో తిరుగుతూ అశోకవనానికి వచ్చాడు. అక్కడ మలిన వస్త్రాలు ధరించి బాధపడుతున్న ఒక స్త్రీని చూశాడు. ఆమె రాక్షస స్త్రీల కాపలాలో బక్కచిక్కి ఉంది. ఇంద్రుడు పంపిన పాయాసం సరిగ్గా పనిచేయలేదనుకుంటా.
శివ కేశవ అంటే పనిచేయదు అక్కడ.
ఆ స్త్రీ అందమైన కళ్ళు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము కలిగి సర్వాంగ సుందరంగా ఉండేసరికి ఆమె సీత అని హనుమ గ్రహించాడు. సీతాదేవి కోసం రామాయణం ఎలాంటి గుర్తులు చెప్తుందో చూడండి. అంతలో తెల్లవారింది. రావణుడు కొంతమంది స్త్రీలతో సీత దగ్గరకు వచ్చాడు. అక్కడి సీతను వాల్మీకి ఇలా వర్ణించాడు. సీత నల్లని కురులు, మంచి వక్షస్థలము, చక్కని కటి ప్రదేశం కలదట. ఆమె తొడలతో కడుపును, చేతులతో వక్షోజాలను ముడుచుకొని కూర్చుందట. ఒక ఆడదాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదలర్రా మీరు కామిష్టి కొడకల్లారా. సీతతో రావణుడు, రాముణ్ణి మర్చిపో, అతడు నిన్ను కాపాడలేడు అంటాడు. కాని సీత రావణుణ్ణి తిట్టి రాముణ్ణి పొగుడుతుంది. అప్పుడు రావణుడు, పది నెలలు అయిపోయింది, ఇంకో రెండు నెలలు మాత్రమే నీకు గడువు మిగిలింది, అప్పుడు నన్ను అంగీకరించకపోతే చంపుతానని హెచ్చరించి వెళ్ళిపోతాడు. అప్పుడు సీత అద్భుతమైన ఒక సొల్లు డైలాగ్ చెప్తుంది. రావణ, నా తపో ప్రభావం వల్ల, పాతివ్రత్యం వల్ల నిన్ను ఇప్పుడే భస్మం చేయగలను, కానీ నా రాముడు నాకు ఆ ఆజ్ఞ ఇవ్వలేదు, అందుకే బ్రతికిపోయావు అంటుంది. రే ఎర్రి బత్తాయిలు, రామాయణంలో అందరూ ఇంతేనారా? ఒకవేళ రావణుడు రేప్ చేస్తుంటే నేను నిన్ను రేప్ చేయకుండా ఆపగలను, కానీ నా రాముడు నాకు ఆ ఆజ్ఞ ఇవ్వలేదు, కాబట్టి రేప్ చేసుకో అంటాదరా? ఎర్రి కుక్కల చేతిలో బొర్రలేని రామాయణం.
రావణుడు వెళ్ళిపోయాక రావణుడి తమ్ముడైన విభీషణుడి కూతురు త్రిజట సీత దగ్గరకు వచ్చి, రాముడు వచ్చి రాక్షసుల్ని చంపేసి నిన్ను తీసుకుని వెళ్ళిపోయినట్లు నాకు కల వచ్చిందని చెప్తుంది. అది వినగానే సీత ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ తొడ అదిరిందట. ఖచ్చితంగా ఇవి పక్షవాతపు సూచనలే. అయినా సరే సీత తన జడతో ఆత్మహత్య చేసుకోవాలని అనుకుని ఎడమ కన్ను అదరటం గుర్తుకు వచ్చి ఆగిపోయిందట. అంటే మొగుణ్ణి నమ్మడం కంటే ఎక్కువగా శకునాన్ని నమ్మిందనమాట. ఇదంతా చెట్టుపై నుండి వింటున్న హనుమ సీత దగ్గరికి ఎలా వెళ్లాలా, వెళ్తే సీత నన్ను నమ్ముతుందా అని ఆలోచించి రాముణ్ణి పొగుడుతూ పాటలు ప్రారంభించాడు. ఆ పాటలు విన్న సీత కుతూహలంతో తలపైకెత్తి చెట్టు మీద ఉన్న హనుమను చూసి స్పృహ తప్పి పడిపోయింది. హనుమను చూసింది కల అనుకొని కలలో వికృతాకారం గల కోతిని చూశాను, కోతి కలలోకొస్తే మంచిది కాదు కదా అనుకుంటుంది. హనుమను వికృతాకారం గల కోతి అన్న సీత మళ్ళీ ఆలోచించుకొని హనుమను చూసి, అదేనండి ఆ వికృత కోతిని చూసి, అది మాట్లాడడం చూసి ఇది కల కాదు, రామునికి సంబంధించిన వాళ్ళెవరో వచ్చారని సంతోషిస్తుంది. ఇక్కడి నుండి అందరూ జాగ్రత్తగా వినండమ్మా. అరే బల్లాలు ఎర్రగా కాల్చి రెడీగా పెట్టండ్రా. నువ్వు సీతవేనా అని హనుమ అడిగితే మొత్తం కథంతా చెప్పి కన్ఫర్మ్ చేసింది. నువ్వు రాముడు పంపిన దూతవని నేను ఎలా నమ్మాలని సీత కోతినడిగి, రామలక్ష్మణులను నువ్వు చూసావు కదా, వాళ్ళ లక్షణాలేంటి, వాళ్ళ ఆకారాలేంటి, వాళ్ళ భుజాలు తొడలు ఎలా ఉంటాయని అడిగింది. అప్పుడు హనుమ, ఓ సీత, నీ మరిది అయిన లక్ష్మణుని యొక్క అవయవ సౌభాగ్యాలు నువ్వు ఎరుగుదువు అంటాడు. ఒరే ఎర్రిబత్తాయిలు, రాముడి అవయవాల సౌభాగ్యం సీతకు తెలిసిందంటే ఒక అర్థముంది. లక్ష్మణుడి తొడలెలా ఉంటాయో సీతకెలా తెలిసిందిరా?
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
రాముని లక్షణాలు నాకు తెలిసినంతవరకు చెప్తాను అంటూ హనుమ సీతకి ఇలా చెప్తాడు. రాముడు గంభీర స్వరం, మెరిసే చర్మం, ఎర్రని కళ్ళు, నల్లని ఒళ్ళు కలిగి ఉంటాడు. వక్షస్థలం, మణికట్టు, పిడికిలి దృఢంగా ఉంటాయి. కనుబొమ్మలు, చేతులు, ముష్కాల చర్మం పొడవుగా ఉంటుంది. రాముడి ముష్కాలు సాగి కిందకు వేలాడి ఉంటాయా? అది సంపన్నుల లక్షణమా? అమ్మ కొడకల్లారా రండ్రా. రాముడి ముష్కాలు వేలాడి ఉంటాయని హనుమంతుడికి ఎలా తెలిసింది చెప్పరా? అది మరి రేయ్, ముష్కాలు ఎలాడిపోవడం ఏంట్రా, లంగోటి కట్టుకోమని చెప్పండ్రా మీ రాముడికి.
అన్నా, ముష్కాలంటే ఏంటి?
బాల్ నొబడేకే బాల్.
హనుమ సీతతో రాముని మోకాళ్ళు, చెవులు, ముష్కాలు సమ ప్రమాణం గలవే అని చెప్తాడు. రేయ్, రాముడి ముష్కాలు హనుమంతుడు ఎప్పుడు కొలిచాడురా చెప్పండ్రా, చెప్పండహే. మీరేమో హనుమంతుడు రామభక్తుడు అంటున్నారు, ఇక్కడ రాముడు చూస్తే సుగ్రీవునితో ఏదోలా ప్రవర్తిస్తున్నాడు. హనుమంతుడికి ముష్కాలు చూపించాడు. ఏం జరుగుతుందిరా? ఇంకా సీతతో హనుమ రాముడికి నునుపైన పాదరేఖలు ఓకే, నునుపైన తల వెంట్రుకలు ఓకే, నునుపైన లింగము ఉంటాయని చెప్తాడు.
రే ఏంట్రా రామలింగం నున్నగా ఉంటదా? ఫెయిర్ అండ్ లవ్లీ ఏమన్నా రాశాడేంట్రా మీ రాముడు? ఆ విషయం హనుమకెలా తెలిసిందిరా? ఆయిల్ మసాజ్ ఏమన్నా చేశాడా? రాముడి మెడ లింగం పొట్టుగా ఉంటాయట.
అయ్యయ్యో వద్దమ్మా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
రే మీలో హనుమంతుడికి స్కేల్ ఇచ్చినోడెవడో చెప్పండ్రా. ఏంట్రా ఈ బూతు పుస్తకం? రాముడి ముష్కాల కోసం లింగం కోసం సీతతో చెప్తాడా? సిగ్గులేదంట్రా మీ హనుమంతుడికి?
అన్నా, రామలింగం అంటే రాముడి లింగమా?
అవునరా, రామలింగం అంటే రాముడి లింగం, భీమలింగం అంటే భీముడి లింగం.
అన్నా, మరి బోడిలింగం అంటే?
శివుడి లింగం ఊడిపడిపోయిన తర్వాత శివుడికి లింగం లేదు కదా. లింగం లేని శివుడే బోడిలింగం. సోమలింగం, లింగరాజు, నాగలింగం, వెంకటలింగం, జంబులింగం, సత్యలింగం, వీరేశలింగం ఇవన్నీ బూతులు, డైరెక్ట్ బూతులు.
నా తాత పేరు, నా పేరు, మా నాయన పేరు, మా అమ్మ పేరు, అన్నదమ్ముల పేరు, మీ అన్నదమ్ముల పేరు, మీ తాత పేరు ఏదైనా సరే భగవద్గీత, భాగవత, రామాయణ గ్రంథాల్లోనే ఉంటది. లుచ్చా బైబిల్లో నీ పేరు లేదు.
రే మాడా, మీ పేర్లు మీ గ్రంథాల్లో కాదురా, మీ దేవుళ్ళ కడ్రాయర్లో ఉన్నాయి. కింద కూర్చొని చూస్తే రాముడి రెండు పిర్రలు సమానంగా ఉంటాయట. హనుమంతుడు దేంతో కొలిచాడో, ఎందుకు కొలిచాడో, ఎప్పుడు కొలిచాడో చెప్పండ్రా. రే ఎర్రి కుక్కల్లారా, ఎర్రి బత్తాయిల్లారా, మీ రాముడికి బద్ధకం కదా, పొద్దున్నే హనుమంతుడితో కడిగించుకొని ఉంటాడులే. హనుమంతుడి అంతరంగంలో రాముడు ఉండడం కాదురా, రాముని అంతర అంగాన్నే హనుమంతుడు ఎరిగాడు. రాముని ముష్కాలు వేలాడి ఉంటాయి, రాముని ముష్కాలు సమానంగా ఉంటాయి, రాముని పిర్రలు సమానంగా ఉంటాయి, రాముని లింగం నున్నగా ఉంటుంది, రాముని లింగం పొట్టిగా ఉంటుంది.
జై శ్రీరామ్.
మీర్రా మమ్మల్ని కామెంట్ చేస్తారు, మా దేవుణ్ణి తిడతారా, మా బైబిల్ని తిడతారా, బూతులు తిడతారా? మీదిరా బూతు పుస్తకం, మీ దేవుళ్ళు బూతులురా, మీ దేవుళ్ళు చేసే పనులు బూతులురా. హనుమ సీతతో, సీతమ్మ నీ కంపెనీ లేక రాముడు మందేయడం మాంసం తినడం మానేశాడని హనుమ చెప్తాడు. అయ్యో రామా, ముక్కా చుక్కా లేవా, రాముడికి ఎంత కష్టం వచ్చిందిరా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నువ్వు లేక కామవసుడై ఒంటి మీద వాళ్ళని ఈగలను కూడా కొట్టుకోవడం లేదు అంటాడు. ఒరేయ్ పోరంబోకులు, కామవసుడైన రాముడు ఈగలను కొట్టుకోకుండా మరి ఏం కొట్టుకుంటున్నాడ్రా? అప్పటికి సీతకు హనుమ మీద నమ్మకం వస్తుంది. అరే మతోన్మాద పిచ్చి కుక్కల్లారా, రాముణ్ణి అంగాంగ వర్ణన చేస్తే సీతకి హనుమంతుడి మీద అనుమానం రావాలా, నమ్మకం రావాలా? ఎర్రి పప్పల్లారా. అప్పుడు హనుమ రాముడిచ్చిన ఉంగరాన్ని సీతకిస్తాడు. హనుమ, ఈ పని ముందే చేయొచ్చు కదా, ఈ బూతులన్నీ మాకెందుకు? ఈ ప్రాజెక్ట్ అయిపోయాక యాసిడ్తో నోరు కడుక్కోవాలా ఏంటో? రావణుడు నాకొక సంవత్సరం గడువు పెట్టాడు, ఇంకొక రెండు నెలల్లో మాత్రమే మిగిలింది, త్వరగా రాముణ్ణి తీసుకురమ్మని సీత చెప్తుంది. అప్పుడు ఆంజనేయుడు నేను నిన్ను ఇప్పుడే తీసుకువెళ్ళిపోతానని చెప్తే సీత చెప్పే కారణాలు ఎలా ఉన్నాయో చూడండి. నువ్వు చిన్నగా ఉన్నావు కదా, నన్ను ఎలా తీసుకెళ్తావు అంటుంది. వెంటనే ఆంజనేయ మృగం తన సైజును పెంచుకుంటాడు. అది చూసిన సీత నువ్వు వేగంగా తీసుకుని పోతుంటే భయంతో కింద పడిపోతానేమో అంటుంది. నన్ను తీసుకువెళ్లేటప్పుడు రావణ సైన్యం నీతో యుద్ధం చేస్తుంది, ఆ యుద్ధంలో పడి నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తే కింద పడిపోతాను అంటుంది. నేను రాముణ్ణి తప్ప పరాయి పురుషుణ్ణి ముట్టను, నిన్ను ఎలా ముట్టుకుంటాను అంటుంది. హనుమంతుడు పురుషుడు కాదు, ఒక మృగం. నిజానికి ఇవన్నీ వంకలే. సీత మనసులో ఉన్న ఉద్దేశం వేరు. పరాయి పురుషుణ్ణి ముట్టను అని సీత చెప్పిన మాట విన్న హనుమ నువ్వు తప్ప ఇంకా ఏ స్త్రీ ఈ మాట చెప్పలేదు అంటాడు. అంటే హనుమ దృష్టిలో అందరూ స్త్రీలు పరాయి పురుషుల్ని పట్టుకుంటున్నారన్నమాట. ఇప్పుడు సీత అసలు కారణం చెప్తుంది. నువ్వు రాక్షసులందరినీ చంపి నన్ను తీసుకుని వెళ్తే రాముడి కీర్తికి భంగం వస్తుంది. నువ్వు ఈ శత్రువుల్ని చంపడానికి సమర్థుడివే, కానీ అలా చేస్తే నీకే కీర్తి ప్రతిష్టలు వచ్చేస్తాయి, రాముడికి రావు. కాబట్టి రాముణ్ణి ఇక్కడికి తీసుకుని రా, రావణుణ్ణి చంపి నన్ను తీసుకువెళ్లడమే ఆ మహావీరుని స్థాయికి తగిన పని అని సీత అంటుంది. ఇది అసలు కారణం. వీళ్ళందరికీ అహంకారాలు, ప్రెస్టేజ్ ఫీలింగ్స్. హనుమకు పేరు రాకూడదు, ఎవరూ హెచ్చించబడకూడదు, వీళ్లకు చెడ్డ పేరు నిందలు రాకూడదు, తమనే పొగడాలి, తమకే పేరు రావాలి. ఛీ, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇంతే. వీళ్ళ పేరు కోసం పొగరు కోసం ఎందరు చచ్చినా ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చినా ఏమీ పట్టించుకోరు. గొప్ప భార్యాభర్తలు, ఒకరిని మించిన వాళ్ళు ఒకరు. అంతటా హనుమ శ్రీరాముడు గుర్తించగల ఒక ఆనవాలు నాకు చెప్తే రాముడికి అది చెప్తాను అంటాడు. ఇక్కడ సీత ఒక గొప్ప మర్మం చెప్తుంది. అరే బత్తాయిలు, రెండిరా రండి. వనవాసం సమయంలో సీతారాములు అటు ఇటు తిరిగి అలిసిపోయారట. రాముని ఒళ్ళో సీత కూర్చుందట. ఈలోపు సీత వక్షోజాలను చూసిన ఒక కాకి మాంసాపేక్షతో వక్షోజాల మధ్య పొడిస్తే సీత రాయితో కొట్టి తరిమిందట. అయినా మళ్లీ వచ్చిందట. సీత చీర సర్దుకుంటుంటే రాముడు లేచి చూశాడట. కాకి మీద కోపంతో బ్రహ్మాస్త్రం ప్రయోగించాడట. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనే సామెత ఇదే. అలా చిన్నవారిపైన పెద్దాస్త్రం వేస్తే అందరూ తిడతారు రామా. కామెడీ ఏంటంటే ఆ బ్రహ్మాస్త్రం కాకి వెనక తిరుగుతుంది కాని కాకిని చంపలేకపోతుంది. అప్పుడు ఆ కాకి రాముడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతుంది. బ్రహ్మాస్త్రం వదిలితే వెనక్కి తీసుకోవడానికి ఉండదు, ఏం చేయమంటావు అని రాముడు కాకిని సలహా అడుగుతాడు. కాకిని సలహాలు అడిగిన కోదండరాముడు జై శ్రీరామ్. అప్పుడా కాకి నా కుడికన్ను పోయేలా చెయ్యి అంటుంది. బ్రహ్మాస్త్రంతో కాకి కుడికన్ను పోయిందా? అది బ్రహ్మాస్త్రమా బ్రహ్మజముడు ముల్లా? ఏం రామాయణంరా బాబు. అప్పటినుండి కాకులకు ఒక కన్నే కనిపిస్తుంది అని రామాయణంలో రాశారు. ఆ మాటనే మన దేశంలో అనేక మంది నేటికీ నమ్ముతారు. కానీ కాకికి రెండు కళ్ళు కనిపిస్తాయిరా. గుడ్డి భక్తి చేసేవాడికి కాకి గుడ్డిదంటే ఎందుకు నమ్మట్లే? రే గుడ్డి కుక్కల్లారా, ఏంటి మాటలో? పరాయి పురుషుణ్ణి ముట్టదట, కాని అతనితో రాముని లింగం కోసం ముష్కాల కోసం మాట్లాడుతుందట. ఈ సీతేంటో, ఈవిడి నీతేంటో, ఈ రోతేంటో ఏమీ అర్థం కావడం లేదు. సీత రాముడికి ఇవ్వమని ఆమె చూడామణిని అంటే హెయిర్ క్లిప్నిస్తుంది. సీతక్క, ముందే ఆ చూడామణి ఇచ్చేయొచ్చు కదా, నీ వక్షోజాల కథ మాకు అవసరమా? ఇలా నలభై నాలుగు పేజీల స్టోరీ జరుగుతున్నా రాక్షస స్త్రీలు ఎవ్వరూ వీళ్ళని గమనించలేదు. వాల్మీకి కథ రాసేటప్పుడు వాళ్ళ సంగతి మర్చిపోయాడు. వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి రాముడి దగ్గరకు వెళ్లకుండా కొంతమందిని చంపి వెళ్లాలనుకుంటాడు. సీత ముందే రెండు విషయాలు చెప్తుంది. ఇక్కడ ఏమైనా గొడవ జరిగితే రావణుడు నన్ను చంపేయొచ్చు, లేదా వేరొక స్థలంలో దాచేయొచ్చు. ఇది మొదటిది. నువ్వు శత్రువుల్ని చంపితే నీకు పేరొచ్చేస్తుంది, కాబట్టి ఎవరినీ చంపకు. ఇది రెండోది. కానీ హనుమ ఈ రెండూ చేస్తాడు. కోతి కదా, అల్లరి.
హనుమ సీత ఉన్న అశోకవనాన్ని తప్ప మిగతా వనాలను, చెరువుల్ని పాడు చేస్తాడు. అందుకే కదా తాను చెడ్డకోతి వనమంతా చెరిపింది అంటారు. ఇంత నాశనం జరుగుతున్నప్పుడు రాక్షస స్త్రీలు నిద్రలేచారట. విషయం జరిగిందేమో పగలు, వీళ్ళు ఇప్పుడు నిద్రలేవడం ఏంటో. ఆ స్త్రీలు సీతతో ఈ వానరుడు ఎవరు అని అడిగితే నాకు తెలీదు, అతనొక రాక్షసుడు, సర్పమని చెప్తుంది. హనుమ వీపు ఎక్కితే తప్పట, అబద్ధాలాడడం మాత్రం తప్పు కాదట. మంచి రాముడు, మంచి సీత, మంచి కోతి. అప్పుడు హనుమ శత్రువులు వస్తే ఎనభై వేల మంది రాక్షసుల్ని చంపేశాడు. అంతేలే, ఎవరి కీర్తి కోసం వాళ్ళు ప్రాకులాడాలి కదా. రావణుడు తన మంత్రుల కొడుకుల్ని పంపిస్తే వాళ్ళందర్నీ చంపేస్తాడు. ఐదుగురు ప్రముఖ సేనాపతుల్ని చంపేస్తాడు. రావణుడి మొదటి కొడుకైన అక్షకుమారుణ్ణి చంపేస్తాడు. మొత్తానికి సీత ఏం కోరుకుందో అదేనండి హనుమకు కీర్తి రాకూడదని. ఆ కోరిక జరగకుండా చేసేశాడు. రాముని కంటే ఎక్కువ పేరు సంపాదించేశాడు. ప్రతి ఊర్లో రామాలయం లేకపోవచ్చు గానీ హనుమంతుడి విగ్రహాలు మాత్రం ఉంటాయి. రాముని కంటే హనుమకే ఆరాధికులు ఎక్కువ. రాముడి మీద కంటే హనుమ మీదే ఎక్కువ సినిమాలు తీశారు. హనుమా, దెబ్బకు దెబ్బ తీసావుగా, తొక్కేయాలనుకున్న సీతారాముల్ని తొక్కేశావుగా. అప్పుడు రావణుని మరో కొడుకు మహావీరుడు, శూరుడు, తపస్సు ద్వారా అనేక ఆయుధాలను అదృశ్యంగా యుద్ధాన్ని చేసే వరాన్ని సంపాదించిన ఇంద్రజిత్తు వస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి హనుమంతుణ్ణి బంధించి రాముని ముందుకు తీసుకువెళ్తాడు. హనుమ రావణుణ్ణి చూసి నేను రామదూతని, సీతను వదలకపోతే చంపుతాము అని వార్నింగ్ ఇస్తాడు. రావణుడు హనుమను చంపమని ఆజ్ఞాపిస్తే రావణుని తమ్ముడైన విభీషణుడు దూతగా వచ్చిన వాణ్ణి చంపకూడదు, దండించి పంపమని చెప్తాడు. విభీషణుడు తపస్సు చేసి ధర్మంగా ప్రవర్తించే వరాన్ని పొందుకున్నాడట. ఇతడు ధర్మాత్ముడట. బాబు కబుర్ల కోటేశ్వరరావు, నక్క వినయం నరసింహారావు, హనుమంతుడు దూతగా వచ్చాడా గూఢచారిగా వచ్చాడా? వనాలు పాడు చేసి సైన్యాన్ని చంపి రాజకుమారుణ్ణి చంపిన వాణ్ణి దూతంటారా? ఇదా ధర్మం? ఇలాంటి తీర్పిచ్చినవాడు ధర్మాత్ముడా? సొల్లు చెప్పడం కాదు, నాకు సమాధానం చెప్పండి. అప్పుడు రావణుడు హనుమ తోకకు నిప్పంటించి పంపించేమంటాడు. ఎనభై వేల మంది సైనికుల్ని, మంత్రుల పిల్లల్ని, సేనాపతుల్ని, రావణుని సొంత కొడుకుని చంపిన వాణ్ణి ఏ రాజైనా తోకంటించి పంపించేయమంటాడా? వాల్మీకి గుడుంబా తాగి రాశాడా, గంజాయి కొట్టి రాశాడా? ఆంజనేయుడు తోకకి నూనె వస్త్రం చుట్టి అంటించి వీధుల్లో తిప్పారు. ఆ విషయం సీతకు తెలిసి హనుమ శరీరాన్ని కాల్చవద్దని అగ్నికి ప్రార్థన చేసిందట. అందుకని హనుమ శరీరం కాలలేదట. రే ఎర్రికుక్కల్లారా, ఈ బల్లెం కాలుతుందని బాధపడకండ్రా, అగ్నిదేవునికి ప్రార్థన చెయ్యండి, కాలకుండా కాపాడుతాడు. భారతదేశంలో కొన్ని లక్షల అగ్ని ప్రమాదాలు జరిగాయి, కోట్లలో ప్రాణ ఆస్తి నష్టాలు జరిగాయి. ఇదంతా చేసింది అగ్నిదేవుడన్నమాట. ఎవరక్కడా?
చెప్పన్నా.
అగ్నిదేవుణ్ణి చంపేయండి. ఆంజనేయుడు విభీషణుని ఇంటిని తప్ప కాలుతున్న తన తోకతో లంక మొత్తం తగలెట్టేశాడు. చూసిరమ్మంటే కాల్చి వచ్చాడనే సామెత ఎక్కడి నుండే వచ్చింది. హనుమ తన తోకను సముద్రంలో చల్లార్చుకుని తను చేసిన పని కోసం అప్పుడు ఆలోచించుకుంటాడు. లంకలో సీత కాలిపోయిందేమో, ఇక నేను కూడా చనిపోవడం మంచిది అనుకుంటాడు. బుద్ధి లేని వాడిని, సిగ్గులేని వాడిని, వానరులందరికీ నిలకడ బుద్ధి ఉండదు అనుకుంటాడు. అంతలో ఆకాశంలో కొందరు ప్రత్యక్షమై సీత చావలేదు అని చెప్తారు.
అబ్బా,
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
రే ఎర్రి కుక్కల్లారా, సిగ్గులేని వాడిని బుద్ధి లేని వాడిని పూజిస్తున్నారేంట్రా బాబు? అయినా అనుమానంతో ఆంజనేయుడు మళ్లీ సీతను చూడ్డానికి వెళ్తాడు. అప్పుడు సీత, నువ్వొక్కడవే వీళ్ళందరినీ నాశనం చేసి నన్ను తీసుకెళ్లగలవు, కానీ అలా చేస్తే కీర్తి నీకు వస్తుంది, రాముడికి రాదు. రాముడికే కీర్తి రావాలి, నువ్వు ఎందుకు ఇలా చేశావని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు ఏమనుకుని ఉంటాడు? తొక్కేయండి రా తొక్కేయండి, కోతిననే కదా చిన్నచూపు. అంతటా హనుమ ఎగిరి మళ్లీ మహేంద్రగిరి మీదకి దిగుతాడు. వానరులంతా ఆనందంతో హనుమకు సన్మానం చేస్తారు. జరిగిన సంగతి అంతా చెప్పమంటే మళ్లీ వాల్మీకి జరిగిందంతా రాశాడు. రామాయణం అంటే లాగ్, లాగ్ అంటే రామాయణం. అందరూ సుగ్రీవునికి రామునికి విషయం చెప్దామని తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. అందరూ సుగ్రీవుణ్ణి కలుస్తారు. ఆంజనేయుడు రాముడికి చూడామణిని ఇచ్చి కాకి సీత స్తనాల్ని పొడిచిన విషయాన్ని అందరి ముందు చెప్తాడు. సీత చెప్పినవన్నీ రాముడికి చెప్పడంతో సుందరాకాండ ముగుస్తుంది. రాముడి అంగాంగాల్ని అందంగా వర్ణించినందుకే దీనికి సుందరాకాండ అని పేరు వచ్చింది.
ప్రతివాడు సావిత్రి అని పిలిచి టమోటా చూస్తుంటే నీ బుగ్గ జ్ఞాపకం వస్తుంది, దోసకాయ చూస్తుంటే నీ మొహం జ్ఞాపకం వస్తుంది, పొట్లకాయ చూస్తుంటే నీ నడుం జ్ఞాపకం వస్తుంది అని నీ ప్రతి అంగాన్ని వర్ణిస్తుంటే ఆహా అంటూ సుందరకాండలో ఏమంటావా? ఆహా అంటూ సుందరకాండలో ఏమంటావా?